ఓం నారాయణ ఆది నారాయణ. జై గురుదేవా, జై జై గురుదేవా. అవధూత అఘోరి శ్రీ జై జై నారాయణ స్వామి వారికి జయము జయము. గురుబంధువులందరికీ ఇదే మా ఆహ్వానం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి 15వ అఖిలాంధ్ర భక్త సమ్మేళనం సత్సంగ సంకీర్తన కార్యక్రమం 2025 జూన్ 26వ తేదీ గురువారం. వేదిక శ్రీ జై జై నారాయణ అఘోరి ఆశ్రమం, గొల్లల మామిడాడ, పెదపూడి మండలం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ కార్యక్రమం విజయవాడ శ్రీ వెంకయ్య స్వామి వారి అభయమందిర వ్యవస్థాపకులు, సత్సంగ సమ్మేళన తత్వ ప్రచారకులు స్వామి చరణదాసులు వైవి రాజుస్వామి గారి ఆధ్వర్యంలో జరుగును. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు శరీరధారులై ఉండగా భజనకు ఎంతో గొప్ప ప్రాముఖ్యతనిచ్చారు. భజన చేసేవాళ్లని పైవాళ్లు ఫోటో తీస్తుండ్లయ్యా. భజన చేసేవాళ్లకి రోజుకు 14 కోట్లు పుణ్యఫలం ఇస్తుండ్లయ్యా. అయ్యా భజన మందిరం కట్టండయ్యా అంటూ ఉండేవారు. దీనిని బట్టి శ్రీ స్వామివారు భజనకు ఎంత ప్రాధాన్యతనిచ్చారో తెలుస్తుంది. అందుకే శ్రీ వెంకయ్య స్వామివారి మాటనే వేదవాక్కుగా భావించే విజయవాడ భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి అభయమందిర వ్యవస్థాపకులు వైవి రాజుస్వామి గారు ఇన్ని సంవత్సరముల నుండి భజన కార్యక్రమానికి అంత విశిష్ట ప్రాముఖ్యతనిచ్చారు. కావున ఈ భక్త సమ్మేళన సత్సంగ మహాయజ్ఞంలో స్వామి భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఓం నారాయణ ఆదినారాయణ. శ్రీ జై జై నారాయణ స్వామివారికి జయము జయము. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి ఇహము పరమై మనలో కొలువై ఉండగా, స్వర్గ సుఖంబులు పొందుట కొరకై ప్రాకులాడటం దండగా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. స్వామి చరిత్రయే సర్వజనులకు తోడు నీడగా ఉండగా, కోరిన వారికి కొంగు బంగారై స్వామి తానుగా ఉండగా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.
సమాధి నుండి సమాధానము స్వామి మనకు ఇస్తుండగా, స్వామి సూక్తులే వేదవాక్కులై దివిలో భువిలో వినరావా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామియే ఇహము పరమై మనలో కొలువై ఉండగా, స్వర్గ సుఖంబులు పొందుట కొరకై ప్రాకులాడటం దండగా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. కార్యక్రమం వివరాలు. 26/6/2025 గురువారం రోజు కార్యక్రమాలు. ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు గురుధ్యానం, మాస్టర్ చెన్నంశెట్టి రామకృష్ణ గారు, మాస్టర్ శేషగిరిరావు గారు వారిచే. ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు శ్రీ స్వామివార్ల ఊరేగింపు మరియు నగర సంకీర్తన. ఉదయం 8 గంటల నుండి 8:30 నిమిషముల వరకు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. శ్రీ జై జై నారాయణ అఘోర ఆశ్రమ ధర్మకర్తలు సబ్జెళ్ల సీతారామరెడ్డి గారు, సబ్జెళ్ల గురు నారాయణ రెడ్డి గారు. ఆశ్రమ నిర్వాహకులు సబ్జెళ్ల రత్నాకర్ రెడ్డి గారు, సబ్జెళ్ల రామకృష్ణారెడ్డి గారు. శ్రీ వైవి రాజుస్వామి గారి దంపతులు మరియు జ్యోతుల రామకృష్ణ గారు, పిఠాపురం శ్రీ గోపాల్ బాబా గారి ఆశ్రమ సేవకులు గార్లచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుపబడును. ఈ కార్యక్రమ గౌరవ విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి దంపతులు, అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు. ప్రత్యేక ఆహ్వానితులు జ్యోతుల రామకృష్ణ గారు, శ్రీ గోపాల్ బాబా గారి వారి ఆశ్రమ సేవకులు, శ్రీ క్షేత్ర పిఠాపురం, శ్రీ గోచి బాబా గారు బిక్కవోలు. ఉదయం 8:30 నుండి 9:30 వరకు ఆధ్యాత్మిక సత్సంగముల వ్యవస్థాపకులు వేదరాజు శ్రీ నానాసాయి గారిచే శ్రీ జై జై నారాయణ స్వామి వారి సత్సంగ కార్యక్రమం. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలలు చదివిన వారికి భాగవతంలో చిన్ని కృష్ణుడు ఆనాడు బృందావనంలో చేసిన లీలలు గుర్తుకురాక మానవు. కృష్ణం వందే జగద్గురుం. ఆ కృష్ణ పరమాత్మయే మరలా శ్రీ వెంకయ్యస్వామి రూపాన్ని ధరించి నిరుపేదల పాలిట నారాయణుడిగా ఆరాధించబడుతున్నాడు. ఎందుకంటే గీతలో కృష్ణ భగవానుడు యోగులందరూ నా రూపాలే అని చెప్పారు కదా. అందుకే మనం కూడా ఓం నారాయణ ఆదినారాయణ అని నమస్కారం చేస్తూ ఆ నారాయణమూర్తికి మరో రూపమైన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారిని నిత్యం ప్రార్థిద్దాం, స్మరిద్దాం.
స్వామి చరణదాసులు వైవి రాజుస్వామి గారిచే ఉదయం 9:30 నుండి భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి సత్సంగ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ సత్సంగ సమ్మేళన కార్యక్రమంలో అనేక మంది వక్తలు సత్సంగ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రత్యేక సంకీర్తన కార్యక్రమం శ్రీ రమణ శక్తి సత్సంగం రాయవరం మరియు అభయమందిర భక్త బృందం వారిచే నిర్వహించబడును. శ్రీ జై జై నారాయణ స్వామివారి ఆశ్రమ సేవకుడు సబ్జల్ల సత్యనారాయణ రెడ్డి గారు మరియు వేదరాజు శ్రీ నాన్న సాయి గార్ల కృషితో ఈ సమ్మేళనం జరపబడుతుంది. ఓం నారాయణ ఆదినారాయణ. మన హిందూ ధర్మంలో భక్తి మార్గాలు 9 విధాలుగా చెప్పుకుంటున్నాం. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, నమస్కారం, దాస్యం, సఖ్యత్వం, ఆత్మనివేదనం. ఇందులో ఏ మార్గం ద్వారానైనా సాధన చేసి భగవంతుని భక్తితో ధ్యానిస్తూ గురువును ఆశ్రయిస్తే మోక్ష మార్గం సుగమం అవుతుంది. స్వామివారు చేసిన ఒక లీలలో ఒక భక్తుడు తన రామకోటి రాయడం మధ్యలో ఆగిపోయిందని బాధపడుతుంటే, అయ్యా నువ్వు వ్రాసింది 3 లక్షలే కదయ్యా, మనసులో అనుకుంటే ఇంకా ఎక్కువ అవుతుండలేదా అన్నారు. ఈ లీల ద్వారా స్వామి మనకు గొప్ప సందేశమిస్తున్నారు. స్వామి చెప్పిన సూక్ష్మమైన ఉపాయము స్మరణ. కావలసింది నిరంతర భగవన్నామ స్మరణ. నేను ఇన్ని లక్షలు వ్రాశాను, అన్ని లక్షలు వ్రాశాను అని అహం తలెత్తితే ఏమి ప్రయోజనం అన్నారు స్వామి. అందుకే స్వామి అందరికీ సులభంగా చేసే అనువైన పద్ధతి నామస్మరణను గురించి వివరించారు. అనుక్షణం భగవంతుని స్మరిస్తూ త్రికరణ శుద్ధిగా నామస్మరణ చేసిన యెడల దైవానుగ్రహం తప్పకుండా ఉంటుందని స్వామి మనకి తెలియచెప్పారు. కావున ఇది గమనించి శ్రీ వెంకయ్య స్వామి వారి భక్తులందరూ తమ తమ గృహములలో శ్రీ స్వామివారి భజన సత్సంగ కార్యక్రమములు నిర్వహించి శ్రీ వెంకయ్య స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ జై జై నారాయణ అఘోరాశ్రమం, గొల్లల మామిడాడ, పెద్దపూడి మండలం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ భక్త సమ్మేళన సత్సంగ కార్యక్రమం పర్యవేక్షణ శ్రీ వెంకయ్య స్వామి వారి భక్తుడు, వైవి రాజుస్వామి గారి శిష్యుడు మండవ రవికాంత్, విజయవాడ. ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత అఘోరి శ్రీ జై జై నారాయణ స్వామి వారికి జయము జయము. ఓం నారాయణ ఆది నారాయణ.